Anupama Parameswaran దారెటు? ఇకపై గ్లామర్ క్వీన్ ఇమేజ్ తోనే కంటిన్యూ అవుతారా, లేదంటే మళ్ళీ పర్ఫార్మెన్స్ అంటూ అటువైపు వెళ్తారా? టిల్లుగాడు తీసుకొచ్చిన గ్లామర్ ఇమేజ్ అనుపమ కెరీర్కు ఎంతవరకు యూజ్ కానుంది? ఇకపై ఈ భామ ఎంచుకునే పాత్రలు ఎలా ఉండబోతున్నాయి? టాలీవుడ్కి కొత్త గ్లామర్ క్వీన్గా అనుపమ మారబోతున్నారా?
ఇండస్ట్రీలో హోమ్లీ ఇమేజ్ రావాలంటే టైం పడుతుంది, కానీ గ్లామర్ క్వీన్ అనే ముద్ర రావాలంటే ఎంతసేపు? ఒక్క సినిమా చేసినంతసేపు అంతే. ఇన్నాళ్లు హోమ్లీ బ్యూటీ నీడలోనే ఉండిపోయిన అనుపమ టిల్లు స్క్వేర్తో డోస్ పెంచేశారు. ఒక్క సినిమాతోనే తన ఇమేజ్ రూపురేఖలు మార్చేసుకున్నారు. ఇప్పుడు అనుపమ అంటే కేర్ ఆఫ్ గ్లామర్ అన్నమాట. కెరీర్ మొదట్నుంచి అనుపమ పరమేశ్వరన్ అంటే పక్కింటమ్మాయి పాత్రలే ఇచ్చారు దర్శక నిర్మాతలు. ఆమె కూడా అందులోనే తన కంఫర్ట్ చూసుకున్నారు. కానీ రౌడీ బాయ్స్ నుంచి అనుపమ ఆలోచనలు మారాయి. టిల్లు స్క్వేర్తో అవి పీక్స్కు చేరిపోయాయి. గ్లామర్ డోస్ పెంచాలని ఫిక్స్ అయ్యాక అస్సలు తగ్గేదేలే అంటున్నారు ఈ బ్యూటీ. అనుపమ పరమేశ్వరన్ కెరీర్ ఇకపై ఎలాంటి టర్న్ తీసుకోబోతోంది అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇప్పటి నుంచి గ్లామర్ రోల్స్ పై ఫోకస్ చేయాలని చూస్తున్నారు అనుపమ. అందుకే దర్శక నిర్మాతలు కూడా ఈమెకు ఆ తరహా పాత్రలే డిజైన్ చేస్తారనడంలో సందేహం లేదు. మరి ఈ గ్లామర్ క్వీన్ ఇమేజ్తో అనుపమ ఎలాంటి మ్యాజిక్ చేస్తారనేది చూడాలి.